ఒక అమ్మాయి విషయంలో ఒక అమ్మాయిని హెరాస్ చేసి 4 years జైల్లో గడిపొచ్చారు ఆ అమ్మాయి పెట్టిన కేసు వల్ల అని చెప్పి ఒక బలమైనటువంటి వాదన మీ మీద ఉంది.
ఎవరు?
పీపుల్లో.
ఎవరా పీపుల్?
People overall.
అట్ట కుదరదమ్మా. ఇప్పుడు సునామీ వచ్చిందని చెప్పి జనాలు సేమ్ యాజ్ it ఈస్గా రెండు మార్చిన ఆ రెండు పదాలు మార్చేసి సేమ్ నేను అటు కూర్చొని నువ్వు ఇటు కూర్చున్నావు అనుకో, నీ దగ్గర నుంచి ఆన్సర్ ఏమొస్తుంది? సేమ్ జెన్యున్గా సేమ్ నువ్వు అన్న మాటలన్నీ అదే పదాలు వాడి రెండు పదాలు అటు ఇటు ఇటు అటు కూర్చోబెట్టి సునామీ అని వాడదాం. ఆన్సర్ చెప్పు. నీకు ఎందుకు అసలు అంటున్నా, నీకు ఏమన్నా ఉంటే గింటే ఆ లీగల్ డిపార్ట్మెంట్కి సంబంధించో లా అండ్ ఆర్డర్ డిపార్ట్మెంట్కి సంబంధించో.
నిజమా అబద్ధమా?
ఏంది నిజం, ఏంది అబద్ధం?
ఇప్పుడు నేను అడిగిన క్వశ్చన్కి ఆన్సర్ ఉందా లేదా? అది నిజమా అబద్ధమా? మీరైతే జైలు జీవితం గడపలేదా?
నువ్వు ఇప్పుడు తెలుసుకొని ఏం చేస్తావు?
ఏం జస్ట్ అడుగుతున్నా నేను, అది ఉందా లేదా, జరిగిందా జరగలేదా?
అనవసరం, ఇన్వాలిడ్.
ఓకే.
అప్రస్తుతం.
ఇలా రోడ్డు పక్కన ఒక హై క్లాస్కి లో క్లాస్కి ఈ తేడా చూపించడం కోసం ఇక్కడ బతుకుతున్నారా? అసలు ఎందుకు ఇక్కడ ఉండడం మీరు?
క్లాసులు నీకు కనిపిస్తున్నాయి, నాకేం కనిపించట్లే. నాకు నా పని చేసుకోవడానికి ఒక చిన్న స్పాట్, కొంచెం రిలాక్స్ అవ్వడానికి, పడుకోవడానికి. నాకు దీనికంటే పెద్దగా కనెక్షన్ లేదు.
ఓకే.